మహిమ అంటే ఏంటంటే చాలా గొప్పోడు, ఉన్నతమైనోడు, ధనవంతుడు, చాలా డిగ్నిటీ ఉన్నటువంటి వాడు, చాలా సమృద్ధి కలిగినటువంటి వాడు, ఇవన్నీ మనం అర్థం చేసుకోవచ్చు. మహిమ అంటే ఒరిజినల్గా ఏంటంటే హీబ్రూ భాషలో కావోద్ అంటారు. కావోద్ అంటే వెయిటినెస్, అంటే బరువు, ఆయన యొక్క ఏదంటే భారం. దేవుని మహిమ అంటే ఏంటంటే దేవుని యొక్క బరువు, దేవుని యొక్క గుణలక్షణాలు, ఆయన ఏమై ఉన్నాడో దాని యొక్క బరువుని దేవుని మహిమ అని అంటారు. కాబట్టి ఈ మహిమ అనేసరికి మన బ్రెయిన్లో ఎప్పుడు కూడా బరువు అనే పదము, ఆ భావన మనకి కలగాలి. కావోద్ అంటే లేకపోతే కాబోద్ అంటే ఏంటంటే దేవుని యొక్క బరువు. ఆయన అందరికంటే బరువు ఉన్నవాడు అనమాట. మనిషి గురించి, మనిషి యొక్క విలువ గురించి రాస్తూ యెషయా గ్రంథంలో అన్నారు, వాడు ఎట్లాంటి వాడు అంటే త్రాసు మీద ధూళి వంటి వాడు, వాడికి భయపడతారేంటి అంటారు. అంటే ఏంటనమాట, త్రాసు మీద ధూళి. ఇప్పుడు మనం తోస్తున్నాం అనుకోండి, ఒక కేజీ మినపప్పు తోస్తున్నారు అనుకోండి, ఏదో గాలిలో మన కంటికి కనబడిన చిన్న ధూళి ఆ త్రాసు మీద పడింది అనుకోండి, త్రాసు అంటే ఆ తూకం మీద పడింది అనుకోండి, ఏమన్నా తూకం మారుతుందా? డస్ట్ ఏదండి, దుమ్ము, ధూళి, చిన్న ధూళి త్రాసు మీద పడితే ఏమైనా వాల్యూ ఉంటుందా? మనిషి యొక్క విలువ ఏంటి అంటే అది. మరి దేవుడు ఆయన చాలా బరువైన వాడు. ఆయన యుద్ధశాలి అంటే ఆయనకంటే యుద్ధం గట్టిగా చేయగలిగిన వాడు ఎవడో లేడు. జ్ఞానం ఆయనకంటే గొప్పగా జ్ఞానవంతులు ఎవరు లేరు. పరిశుద్ధత ఆయనకంటే గొప్పగా పరిశుద్ధుడు ఎవరూ లేరు. కాబట్టి ఆయన ఎంత పెద్దవాడు, గుమ్మాల యొక్క తలలో తీసేయాలి, సరిపో. సో మహిమ కలిగినటువంటి రాజు, ఆయన యొక్క హెవీనెస్ దగ్గర మనం.